శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని యొక్క నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. అందుకే ఆరుద్ర నక్షత్రం రోజున పరమేశ్వరునికి అన్నాభిషేకం చేసేటువంటి విధి విధానం కూడా మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఈ ఆరుద్ర నక్షత్రం కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా చక్కగా అనేక రంగాలలో రాణించడానికి కూడా ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ వీరు అనేక అనేక పథకాల్ని ఒకేసారి మొదలు పెట్టడం మంచిది కాదు అని కూడా శివాజ్ఞరీత్యా మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం. కుటుంబ జీవితంలో అనేక ఆటుపోట్లు ఉన్నప్పటికీ వీళ్ళు అన్నీ కూడా గోప్యంగా ఉంచుకొని తాము తాముగా జీవితాన్ని తీర్చిదిద్దుకొని ముందడుగు వేసేటువంటి లక్షణ సంపుటి ఈ యొక్క నక్షత్రరీత్యా ఉంటుంది. అందుకనే ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరునికి ప్రీతివంతమైనటువంటి నక్షత్రం కాబట్టి ఆ రోజున అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరుని గనక అర్చన చేసినట్లయితే చాలా చక్కటి సత్ఫలితాన్ని పొందడానికి కూడా ఆస్కారం ఎంతగానో కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ నక్షత్రం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే తమ పడక గదిలో కనుక నిద్రలేవగానే కనపడేటట్టుగా ఆ విష్ణుతత్వానికి సంబంధించినటువంటి నెమలి పింఛాన్ని గోడకు కనుక అలా చూసుకున్నట్లయితే చక్కటి సత్ఫలితాన్ని పొందడానికి కూడా ఆస్కారం ఎంతగానో కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆయన సర్వవ్యాపి కారకుడు కాబట్టి అర్ధనారీశ్వర తత్వంలో విరాజిల్లుతూ ఉంటాడు కాబట్టి ఆ అమ్మవారి ఆలయంలో రావి చెట్టు మొదట్లో గనక నువ్వుల నూనెతో కూడినటువంటి దీపాన్ని గనక వెలిగించి అక్కడ చక్కగా మూడు సార్లు గనక రావి చెట్టు చుట్టూతా కూడా ప్రదక్షిణం గనక చేసినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందటానికి ఆస్కారం ఉంది. ఎందుచేతనంటే పరమేశ్వరుడు అణువణువునా కూడాను వ్యాపించి ఉన్నాడు. అందుచేతనే సర్వం శివమయం జగత్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ సర్వం శివమయం జగత్తులో దాగినటువంటి అద్భుత తత్వానికి నిదర్శనంగా మనం మూడు తత్వాలతో ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు శివాంశ స్వరూపమైన ఆ రావి చెట్టు వద్ద గనక దీపాన్ని గనక వెలిగించి ప్రదక్షిణం గనక చేసినట్లయితే సత్వర సత్ఫలితాల్ని పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది కదా. మరి సర్వే జనా సుఖినో భవంతు.